టైం కూడా చాలా అయింది.
టైం అవ్వలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఏదైనా కూటమి ప్రభుత్వం అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు అధ్యక్ష. ఇది ప్రత్యేకించి మహిళా బడ్జెట్ కిందని కూడా మనం చెప్పుకోవచ్చు అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే బడ్జెట్లో రూపకల్పన చేసి డబ్బులు కేటాయించారో అవన్నీ కూడా మహిళలకు మాత్రము పూర్తిగా అందేటట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడతారు అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. ఏదైనా అధ్యక్ష, మన గౌరవ ఇదివరకు ఉన్న ముఖ్యమంత్రి గురించి కూడా మనం చెప్పాలి చెప్పాలి అధ్యక్ష. ఆయన ఏం చేశారంటే అధ్యక్ష, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెళ్లి కానుక అని చెప్పి ఇచ్చారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పెళ్లి కానుక రద్దు అయిపోయింది అధ్యక్ష. అట్లాగే ఒంటరి మహిళ పెన్షన్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఒంటరి మహిళ పెన్షన్స్ ప్రతి ఒక్కరికి కూడా ఎవరన్నా వితంతు పెన్షన్స్ మహిళలకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున పెన్షన్స్ కార్యక్రమం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అధ్యక్ష ఒక్కటి సింగిల్ ఒంటరి మహిళ కూడా పెన్షన్ రాలేదు అధ్యక్ష, ఒక్కటి కూడా రాలా. అటువంటి పరిస్థితి నుంచి దౌర్భాగ్యకరమైన ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష వాళ్ళు. ఇందాక సభ్యులు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష ఆ విషయంలో. అట్లాగే అధ్యక్ష, వైసీపీ పాలనలో అధ్యక్ష నా ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు చిన్నారులు మిస్ అయిపోయారు అధ్యక్ష. అంటే ఎంత దారుణమైన పరిస్థితి అనేది మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అని చెప్పి పదిహేను పదమూడు వేల రూపాయలు ఇచ్చారు అధ్యక్ష. ఇచ్చి డబ్బులు ఎంత గుంజుకున్నారో తెలుసా అధ్యక్ష? ఇండైరెక్ట్గా డెబ్బై వేల రూపాయల నుంచి ఎనభై వేల రూపాయలు నాన్న బుడ్డి అని చెప్పి అత్యంత చవక ధరల అత్యంత చవకమైన చీప్ లిక్కర్ ఇచ్చి అధ్యక్ష, చీప్ లిక్కర్ ఇచ్చి వాళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోయి తాగిన మూలానే లివర్లు పోయినాయి, కిడ్నీలు పోయినాయి, రకరకాల ఇబ్బందులు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మహిళలకి తీరని నష్టం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. అత్యంత దారుణంగా చేశారు అధ్యక్ష. అట్లాగే
ఏ కాదు కాదు, ఏ మహిళ కనపడినా తల్లి చెల్లి కనపడతారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష, మీరు ఎప్పుడే తల ఊపేస్తున్నారు, నేను ఏం చేయాలో తెలియట్లేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు
ఈ ఒక్క సెంటెన్స్ పెట్టు, ఏ మహిళ చూసినా తల్లి చెల్లి.
అధ్యక్ష, ఎవరు కనపడిన మహిళలు అమ్మా తల్లి, అమ్మా చెల్లి అని చెప్పి ఆయన మాట్లాడేవారు అధ్యక్ష. అంటే ఏదో దీంట్లో ఆ చెల్లి, అక్క, చెల్లి, ఆ విధమైన మాటలు, అవ్వ తాత, ఇవన్నీ ఇవన్నీ కూడా బోగస్ మాటలు అధ్యక్ష. ఎందుకంటే సొంత తల్లి గారికి ఏ విధంగా చేశారో తెలుసు, అట్లాగే షర్మిలమ్మకి ఏ విధంగా చేశారో తెలి తెలుసు, అలాగే సునీతమ్మ గారికి ఏ విధమైన న్యాయం చేశారో అనేది తెలుసు. కాబట్టి ప్రజలు కూడా దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనుక మైండ్లో కనుక్కుంటే తీసేయాలి అధ్యక్ష తప్పనిసరిగా. మళ్ళీ మహిళా సాధికారిత పైన మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు మీకు మరీ ఒకసారి ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను.
ఆయన తప్పే ఉందండి చెల్లి.
ఇప్పుడు.